గోవింద
నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఆర్ద్ర నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఆర్ద్ర నక్షత్రం, తర్వాత శనైశ్వర గ్రహం, తర్వాత కేతుగణం, తర్వాత ఆశీర్వచనం. ఈ ఆర్ద్ర నక్షత్రం శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి నక్షత్రం, అలాగే సాంబశివుని యొక్క నక్షత్రం. ఆ ఆది ఆదిశంకరాచార్య స్వామి వారి దివ్యానుగ్రహంతో, క్షీరారామలింగేశ్వర స్వామి వారి దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి వారు అందరినీ కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర ఆర్ద్ర నక్షత్రం. ఓం ఆర్ద్రయా
రుద్ర ప్రథమాన ఏతి
దేవానాం ప్రతిరగ్నియానాం
నక్షత్రమస్య హవిషా విధేమ.
మానః ప్రజాగౌరీర్షణ్మోదవీరా
ఏతే రుద్రస్య పరిణో వృణక్తు.
ఆంధ్రా నక్షత్రం జుషతామో హవిర్నః
భుంజమానో దురితాని విశ్వా
అపాకశమో సన్నదతామరాతిం
అకామయత.
స్యామితి.
ఏతగో రుద్రాయార్ద్రాయై ప్రయ్యంగమంచరున్వయసి నిరపపతు.
తతో వై స పశుమానభవత్.
పశుమాన హవే భవతి.
య ఏతేన హవిషా యజతే
యో చైన దేవం వేద రుద్రాయ స్వాహార్ద్రాయై స్వాహా.
సోత్ర జుహోతి. పున్నమానాకే స్వాహా పశుభ్యః స్వాహేతి.
అధిదేవత నువ్వు చెప్పు. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత ఆర్ద్రా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
శనైశ్వర గ్రహం. ఓం శమగ్నిరగ్ని
నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తవతు సూర్యః.
శంవాతో వాత్తరపా అపస్రిధః
యమాయ సోమకం సునత యమాయ దుహతా హవిః.
యమమోహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకృతః
ప్రజాపతేన త్వదేతాన్ గంగా విశ్వజాతాధిపరితా బభూవ.
యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయగ్స్యామపతయోరధీనా
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శనైశ్వరగ్రహాలుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
కేతుగణం. ఓం కేతుం
కేతుం గృణ్వన్న కేతవే పేషామర్యావేశసే
సముషద్భిరదాయథాః
చిత్రం
చిత్రం చితయంతమస్మే చిత్రక్షత్ర చిత్రతమం
యోధ
బ్రహ్మాదేవానాం పదవేః కవే ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం.
श्येनो वृद्ध्यानागस्वधिर्मनानागो सोमः पवित्रमत्येति रेभन्नो।
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత కేతు గణానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
అందరికీ చిన్న విజ్ఞాపన. ఇవాళ శనివారం, రేపు ఆదివారం. రేపు ఉదయం తణుకు దగ్గర దువ్వ గ్రామంలో నాగేశ్వర స్వామి దేవస్థానంలో చిరంజీవి జంజాల జగన్నాథ శాస్త్రి గారు వారి నేతృత్వంలో అద్భుతమైన వేద సభ జరుగుతుంది. తణుకు పరిసరాల వారు, మన వేదాభిమానులు, అలాగే దువ్వ పరిసరాల వారు, తాడేపల్లిగూడెం పరిసరాల వేదాభిమానులు అందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర ఆ ప్రాంతానికి వస్తే ఒకటి ఆ ప్రాంతం దాకా సభ చాలా పెద్ద పెద్ద పండితులు, పెద్ద పెద్ద ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వస్తారు. కాబట్టి అందరూ కూడా రేపు ఉదయం తణుకు దగ్గర దువ్వలో గల నాగేశ్వర స్వామి దేవస్థానంలో వేద పురుష సందర్శన చేసి వేదా వేదశ్రవణం చేయాలని ప్రార్థన. ఓం తా విష్ణో విష్ణో దాస్తా విష్ణో పాహి పాహి విష్ణో అస్తా
విష్ణో పాహి పాహి విష్ణో తాస్తా విష్ణో పాహి
పాహి పాహి విష్ణో విష్ణో పాహి యజ్ఞం పాహి పాహి విష్ణో విష్ణో పాహి
పాహి పాహి పాహి విష్ణో
పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం
పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి
యజ్ఞం పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం
పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి
యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం
యజ్ఞపతి
యజ్ఞపతి
పతిం
పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం
యజ్ఞనియం యజ్ఞనియం మాం మాం యజ్ఞనియం
యజ్ఞనియమితి యజ్ఞనియం.
అయ్యో యజ్ఞయోరసః
నియోరసః
తమహమస్మానుష్యాయణాయ
ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
శతమానం భవతి శతాయుః
శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంద్రియే ప్రతిష్టతి. అధిదేవత చెప్పు.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత ఆర్ద్రా నక్షత్రాణి గ్రహ దేవతా సహిత ఆర్ద్ర ఆర్ద్రా నక్షత్రా అధిష్టాన దేవతా సహిత అధిదేవత.
ఆర్ద్ర నక్షత్రాధిష్టాన దేవత అధిష్టాన దేవత
అధిదేవత ప్రత్యధిదేవత సహిత ఆర్ద్రా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శనైశ్వర గ్రహానుగ్రహేణ అధిదేవత ప్రత్యధిదేవతా సహిత కేతు గణానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ అంతర్వేది క్షేత్రస్థిత స్వయం వ్యక్త లక్ష్మీ నృసింహస్వామి దివ్యానుగ్రహేణ చ అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు
దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తథాస్తు
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణుం నారాయణం
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణు
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
శివరామ గోవింద
గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
దేవా. అందరికీ ఒక శుభ శుభవర్తమానం ఏమిటంటే, అనాది సిద్ధంగా అంతర్వేది క్షేత్రంలో భీష్మ ఏకాదశికి ప్రారంభించే ఐదు రోజులు ఆరు రోజులు పాలకొల్లు బ్రాహ్మణ సంఘం వారు బ్రాహ్మణ సోదర సోదరి మండలందరికీ కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం అది నడుస్తోంది. అది అందరికీ తెలుసు. అంతర్వేది రథయాత్రకు వెళ్ళినా, కళ్యాణానికి వెళ్ళినా, ఆ చక్రస్థానానికి వెళ్ళినా పాలకొల్లు బ్రాహ్మణ సంఘం వారు భోజనం పెడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ మా పిఎస్ఎన్ గారు, పిలకా సాయి గారు, పెద్దపట్ల లక్ష్మీనారాయణ గారు, ఈ వికేఎస్ గారు వీళ్ళందరూ కూడా భుజం మీద అంతర్వేదిలో ఒక బ్రహ్మాండమైన బ్రాహ్మణ సంఘానికి ఒక బిల్డింగ్ నిర్మించి అంతర్వేది ఏకాదశికి వచ్చిన బ్రాహ్మణ సోదరులందరికీ కూడా ఐదారు రోజులు బద్ధ కంకుడులే అన్నదానం చేస్తున్నారు. యావన్ మంది కూడా అంతర్వేది క్షేత్రానికి వచ్చే మన బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ కూడా అంతర్వేదిలో దిగాక పాలకొల్లు వాళ్ళ బ్రాహ్మణ సత్రం ఎక్కడుందంటే ఎవరు పడితే వాళ్ళే చెబుతారు. అక్కడికి వచ్చి భోజనం చేసి ఆ స్వామివారి కృప పొందొచ్చు. నమ పార్వతీపతే.
హర హర మహాదేవ.